హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా చట్నీ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పుదీనా మనము వారానికి 2-3 సార్లు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. పైగా ఇందులో మనం నువ్వులు కూడా వేసుకొని చట్నీ చేసుకుంటున్నామండి. ఇది ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వులు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఇలాగా హెల్తీగా మనం చేసుకునే ఈ పచ్చడి మనకి 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇది ఇడ్లీ, చపాతీ, దోశ, రైస్ దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. ఇది చాలా బాగుంటుందండి. ఈ పుదీనాని మనము ఇలా నేను ఒక 6 కట్టల వరకు పుదీనా తీసుకున్నానండి. ఈ పుదీనా డైలీ మనము మార్నింగ్ పుదీనా, కొత్తిమీర, తులసాకు ఈ మూడింటిని మిక్సీ పట్టుకొని అందులో సగం నిమ్మ చెక్క వేసుకొని హనీ కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము చట్నీ కోసం ముందుగా ఈ పుదీనాని ఈ విధంగా ఆకులన్నీ కూడా కాడలు రాకుండా మొత్తం అంతా కూడా ఇలా తుంచుకొని పెట్టుకోవాలండి. ఇలా మొత్తం పుదీనా అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. నేను 35 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఈ పుదీనా వచ్చి నాకు దగ్గర దగ్గర 200 గ్రాముల వరకు వచ్చిందండి. ఇలా పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా అండి ఇది. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు అండి, ఒక చిన్న బెల్లం ముక్క, ఇవే మంచి టేస్ట్ని ఇస్తాయండి చట్నీలోకి. కొంచెం ఇలా తీసుకోవాలండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 50 గ్రాముల వరకు నువ్వులండి. ఇలా 50 గ్రాములు నువ్వులు తీసుకున్నాను. ఇలా ఈ ఎండుమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా మీకు పుదీనా చూపిస్తున్నానండి, ఇలా మెజర్ చేసి చూపిస్తున్నాను. 192 గ్రామ్స్ వరకు వచ్చింది. దీనికి సరిపడట్టే మనం క్వాంటిటీస్ అన్నీ తీసుకున్నామండి. దీన్ని బట్టి మీరు తీసుకునే చట్నీకి మీరు తీసుకునే ఆకుని బట్టి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి నేను ఒక 50 ml వరకు వేరుశనగ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులోకి నువ్వుల నూనె కానీ నార్మల్ ఆయిల్ ఏదైనా కూడా బాగానే ఉంటుంది. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్స్ ధనియాలండి. ఇలా వేసుకొని వీటిని లైట్గా ఒకసారి రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి నువ్వులు వేసుకుందామండి. ఈ నువ్వులు కూడా బాగా కొంచెం ఫ్రై చేసుకుని దీన్ని ఈ విధంగా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఈ విధంగా వచ్చేలాగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకొని ఒక 15 సెకండ్స్ వరకు ఈ ఎండుమిర్చి కూడా కొంచెం రోస్ట్ అయ్యేలాగా ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ మొత్తం అంతా కూడా ఇదంతా ఇలా రోస్ట్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు అండి, మనం తీసుకున్న చింతపండుని ముందుగా కొంచెం ఇలా వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఇలాగ మనం పుదీనాని ఫ్రై చేసుకోవాలి కాబట్టి 5 మినిట్స్లో అది నానిపోతుంది. సో ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక దగ్గర దగ్గర ఒక 50 ml వరకు 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఇప్పుడు కూడా నేను పల్లి ఆయిలే వేసానండి. వేసుకుని ఈ ఆకంతా కూడా కొంచెం దగ్గరగా దీన్ని పచ్చివాసన పోయేలాగా లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఈ ఆకు మనం ఎంత తీసుకున్నా మనం ఫ్రై చేసినప్పుడు చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుందండి. ఇందులో నువ్వులు వేస్తాం కాబట్టి కరివేపాకు కొంచెం పచ్చడి మనకి బాగుంటుంది క్వాంటిటీ. ఇలా మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని అది శుభ్రంగా కడిగి ముందుగానే ఆరబెట్టుకుని ఉంచుకున్న కరివేపాకు అండి అది.
ఇలా మొత్తం అంతా కూడా దీంట్లోకి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడు కూడా కడిగేసి కొంచెం ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది చాలా రోజుల వరకు స్టోరేజ్ బాగుంటుందండి. మనము తాలింపుల్లో అది వేసుకున్నప్పుడు కూడా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనము మిక్సీ జార్లో వేసుకున్న దాంట్లోకే ఈ పుదీనా కూడా మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇదంతా ఇందులోకి వేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు ఇంకా మనం తీసుకున్న బెల్లం ముక్క ఇందులో వేసుకోవాలి. బెల్లం నేను కొంచెం అది మెత్తగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్ పెద్ద ముక్క ఇలా వేసేస్తున్నానండి. కొంచెం గట్టి బెల్లం అయితే కొంచెం దాన్ని దంచుకొని చిన్న ముక్కలు చేసుకొని వేసుకోండి. ఇందులో రుచికి సరిపడేట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. సో ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి ఇలా ఉంటుందండి చట్నీ క్వాంటిటీ. దీంట్లో కొంచెం లైట్గా వాటర్ వేసుకుందామండి. కొంచెం మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేసుకొని దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలండి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఇంతేనండి, ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు కోసము కొంచెం ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, ఒక కొంచెం జీలకర్ర, మినప్పప్పు, ఇంకా 3 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులోకి మళ్ళీ తాలింపు కోసం కూడా నేను పల్లి ఆయిల్ వేసానండి. కొంచెం ఒక 50 ml వరకు పల్లి ఆయిల్ వేసుకొని ఇందులోకి ముందుగా మనం జీలకర్ర వేసుకొని కొంచెం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర కొంచెం పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత మిగిలిన పప్పు ఇవన్నీ కూడా ఇందులోకి ఎండుమిర్చి కూడా ఇందులోకి వేసేసుకొని కరివేపాకు వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందామండి. తాలింపులు మరీ మాడిపోకుండా జస్ట్ లైట్గా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు ఇంగు వేసుకుందామండి. ఇంగుతో చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి కూడా. ఇందులో ఒక్కొక్క స్పూను ఆప్షనల్, లేకపోయినా పర్వాలేదండి, ఇందులో వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి ఇలా మొత్తం మనం మిక్సీ పట్టుకున్నదంతా కూడా ఇందులోకి వేసుకుందామండి. వేసి ఆయిల్లో మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే మన పుదీనా చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదండి. ఇంతేనండి. ఇలా తాలింపు వేసుకొని మనం మిగిలితే దీన్ని మనము చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి దగ్గర దగ్గర 10 రోజుల వరకు కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఏ టిఫిన్లోకైనా కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఇంతేనండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.